ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. భక్తులకు పాఠక మహాశయులకు నమస్కారములు. నా పేరు రాధ. నేను ఒక అవధూత అద్భుత చరితను యూట్యూబ్ నందు చదువుటకు ఓంకార స్వరూపిణి అయిన Avadhuta Kanthamma తల్లి నాకు ఈ సదవకాశమును కల్పించినది. ఈ కాంతమ్మ తల్లి చరిత్ర రాసిన యదనపర్తి విజయభాస్కర్ రెడ్డి గారు మరియు నాకు సుపరిచితుడైన రాజేష్ ద్వారా ఈ కార్యక్రమమును పాఠక మహాశయులకు అందించుటకు నేను ముందుకు వచ్చాను. ఈరోజు అనగా కాంతమ్మ తల్లి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరము సెప్టెంబర్ రెండవ తేదీన ఈ కాంతమ్మ తల్లి చాటునకు పోయిన రోజు, అంటే సెప్టెంబర్ మూడవ తేదీన అమ్మ కాంతమ్మ తల్లి చాటుకు వెళ్ళి సమాధి చెందిన రోజు. అమ్మ సమాధి చెందినది నెల్లూరు జిల్లా పొదలకూరు మండలము డేగపూడి గ్రామము, అనగా సెప్టెంబరు మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. కావున అమ్మ ఆరాధన ఆ సందర్భమును పుణికిపుచ్చుకొని Avadhuta Kanthamma తల్లి అద్భుత చరిత గురించి అమ్మ అందించిన అద్భుత కుసుమ రాగరంజిత ప్రేమానుభవాల గురించి ఈరోజు తొలిసారిగా యూట్యూబ్ నందు ప్రారంభం జరుగుతుంది. మొదటగా పాఠక మహాశయులకు భక్తులకు అమ్మ చరితలో విజ్ఞప్తి మీకు చదివి పెడతాను. నా పేరు మర్చిపోరనుకుంటాను. నేనే మీ రాధను. అందరికీ నమస్కారం. మనకి కాంతాదేవి అమ్మ తెలియదు, చూడలేదు, వినను కూడా లేదు చాలామంది మనం. కానీ భాస్కర్ రెడ్డి గారి ద్వారా అమ్మ మన దగ్గరకు వచ్చింది. మనం అమ్మ గురించి తెలుసుకునే అవకాశము, అదృష్టము మనకి కలిగింది. చివరి వరకు వినండి, ప్రతిరోజు మధ్యలో స్కిప్ చేయొద్దు. ఎందుకంటే అమ్మని తెలుసుకునే అవకాశం ఎంతమందికి దొరుకుతుంది? ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ అవకాశం మనకి రాదు. అందుకు భాస్కర్ రెడ్డి గారికి చాలా చాలా కృతజ్ఞతలు. అమ్మకు పాద నమస్కారములు. మొదలు పెట్టుకుందామా? శ్రీ కాంతాదేవి చరితామృతము ఇంద్రధనస్సు పల్లకి. విజ్ఞప్తి. మన మనసులను పావనం చెయ్యగోరిన ఆ తల్లి కాంతాదేవి జీవితాన్ని, ఆమె మహిమాన్విత తత్వాన్ని, ఆమె ప్రేమామృత సారాన్ని మనము ఆస్వాదించాలని, అమ్మను గూర్చి తెలుసుకోవాలని అనుకునేదానికంటే అమ్మను అమ్మగా నీ గుండె గుడిలో మలచి కొలిచిన నీ నా మన అందరి దేవత అయిన ఆ అమ్మను నీవు గమనించగలిగితే చాలు.
సద్గుణ సంపన్నురాలైన ఆ తల్లి తప్పక మనకు తన దీవెనలను అందిస్తుంది. నడి సముద్రంలో నీవు కొట్టుకుపోతున్నా సరే నిన్ను ఒడ్డుకు చేర్చి తీరుతుంది. మనకు ఏ కష్టం వచ్చినా అమ్మకు ఎదురుగా కూర్చొని తదేక దృష్టిలో నీవు అమ్మ కంటి చూపులో చూచుచూ కన్నీటి పర్యంతమైనప్పుడు నీ కష్టమును అమ్మ కాంతమ్మ తల్లి గ్రహించుతుంది. ఆమె గ్రహించిన నీలోని ఆలోచనలను, నీలోని బాధలను, నీలోని పాపకర్మలను, నీ అవసరాలను అమ్మ ఇట్టే పసికడుతుంది. నీ మనసులోని, నీ గుండె లోతులలోని సంఘటనలను నీ హృదయ పలకముపై తనకు కనిపించినట్లుగా చదివి నీకు తాను చెప్పినట్లుగా నీలోని సంశయాలను, సందేహాలను నిర్వీర్యము చేసి నీ మనస్సును పావనము చేసి నిన్ను అనంత పుణ్యలోకాలకు పరిచయము చేసి నీకు గత జన్మల బంధాలు అనుబంధాలను గుర్తుచేసి నీ గత జన్మల కలికర్మలను రూపుమాపి తన విధేయునిగా, ఒక బిడ్డగా తన తత్వ సాధనామృత సాధనలో నిన్ను ఒక పౌరుని చేసి ఒక యుగపురుషునిగా ఈ లోకమునకు అందించుటకు కాంతమ్మ తల్లి తన కృషిని నీకు అందిస్తుంది. ఆదిపరాశక్తి స్వరూపమైన ఈ నరకాంత ఈ జన్మలో శివకుమారిగా, నరకాంతగా మన ముందు జన్మించి నిజ జీవితములో నీవు ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితులను పొందడానికి తను ఈ సువిశాల మైదానంలో మార్గాంతర వాసి అయి ఉన్మత్త స్థితిలో నన్ను నిన్ను ఉన్నత స్థితిమంతునిగా మార్చుటకు తను పిచ్చివేషము వేసినదే కాని వేరు కాదు. తను వేసినది పిచ్చివేషమైనా నీ బ్రతుకుబాటలో నీవు చేయు ఒడిదుడుకులను సరిచేసి నిన్ను స్థితిమంతుని చేసి సక్రమమైన రాజబాటలో నిన్ను నడిపించుటయే శ్రీ కాంతాదేవి యొక్క అవతార లక్షణము. తావు ఏదైనా తను ఆ తావునకు చేరినది అంటే అక్కడ ప్రేమను, ఆధ్యాత్మిక చింతను ప్రబోధిస్తుంది. పంట పండించినాను కోసుకు తినమంటుంది. భక్త పిపాసిని అయిన ఆ తల్లి మాటలు నీటి మీద బుడగలు కావు. పరమ స్వచ్ఛతగా నున్న ఆ అమృత భాండాగారములోని అమృత బిందువులు, ఆ బిందువుల తుంపరలు నీవు గ్రహించి అమ్మ మాటలలోని సారాంశాన్ని, అమ్మ నీకు ఇచ్చిన పంచిన మమకారాన్ని ఒక్కసారి నీ మనసున తలచుకొనిన చాలు, నీ జన్మ చరితార్థమవుతుంది.
ఈ లక్షణములను నేను అమ్మకున్న యథార్థ భక్తులయందు గమనించాను. ఒక భక్తురాలి ఇంటికి పోయి, అమ్మ, నేను కాంతమ్మ తల్లి యొక్క చరిత్ర పుటలను రాస్తున్నాను, మీ యొక్క అనుభవాలు ఆ అమ్మ కాంతమ్మ తల్లితో ఎలా ఉన్నాయి, అమ్మ మీకు ఇచ్చిన పంచిన అనుభవాలు ఏమిటి అని అడిగినప్పుడు వారు ముక్తకంఠ ధ్వనితో కన్నీటి పర్యంతమై దాదాపు ఒక అరగంట నుండి గంట సమయం వరకు తదైక ధ్యాసలో ఏదో కోల్పోయిన విధంగా కంటిదారలతో ఏడ్చుతూ తమ పైట కొంగుతో తుడుచుకుంటూ నేను అడిగిన ప్రశ్నకు ప్రశ్నలకు సమాధానం ఇస్తూ అమ్మను గూర్చి నాకు విన్నవిస్తుంటే నా తల్లిదండ్రుల సాక్షిగా ఆ సన్నివేశానికి నేను సాక్షిభూతుడనై నివ్వెరపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. విన్నారు కదా, రేపు మళ్ళీ మీ ముందుకొస్తాను. మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఓం ఓం కాంతమ్మ తల్లి.